Welcome to Rajaneethi. ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోరంగా ఓడిపోయి 10 నెలలు అవుతుంది. ఈ 10 నెలల కాలంలో ఆ పార్టీ ఏనాడు కూడా నిర్మాణాత్మకమైన ప్రతిపక్ష పాత్ర పోషించలేదు. అసలు ఆరంభంలోనే జగన్మోహన్ రెడ్డి తనకు ప్రతిపక్ష నాయకుడు హోదా ఇవ్వాలని పేచీ పెట్టాడు. నిబంధనల ప్రకారం అది రాదని ఆయనకు తెలిసినా కూడా పేచీ పెట్టాడు. ఆ పేచీని అడ్డం పెట్టుకుని అసెంబ్లీకి వెళ్ళటం మానేశాడు. తను వెళ్ళకపోవటం కాకుండా ఎమ్మెల్యేలను కూడా వెళ్లకుండా ఆపేశాడు. దీంతో ప్రజా సమస్యలను అసెంబ్లీలో ప్రస్తావించే ప్రతిపక్షం లేకుండా పోయింది. పైగా బయట ఏదైనా ప్రెస్ మీట్లు పెట్టి ప్రజా సమస్యలను ఏమైనా ఎత్తి చూపిస్తాడంటే చంద్రబాబు నాయుడిని ఆయన ప్రభుత్వాన్ని ఆడిపోసుకోవడంతోనే సరిపోతుంది, పోలీసులు బట్టలెప్పదీయటంతోనే సరిపోతుంది జగన్మోహన్ రెడ్డికి. ఆయన అసెంబ్లీకి వెళ్ళడు, వెళితే జరిగేదేంటో ఆయనకు తెలుసు. ఎందుకంటే గత 5 ఏళ్ళు వాళ్ళు చేసిన అరాచకాలన్నీ చూశారు, జనం చూశారు, టీడీపీ వాళ్ళు పడ్డారు. ఇప్పుడు అతను వెళ్ళాడంటే ఒంటికాయ సుంటుకొమ్ములాగా అతను చేసే ర్యాగింగ్ మామూలుగా ఉండదు. ఆ భయానికో ఏమో ఈ వంక అడ్డం పెట్టి ఆయన పోవటం మానేశాడు. అసలు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోనే రాష్ట్రపతి పాలన పెట్టమని డిమాండ్ చేశాడు. ఢిల్లీ వెళ్ళి మరీ ధర్నా చేసి డిమాండ్ చేశారు. అక్కడంతా ఆశ్చర్యపోయారు, ఇదేంటి గవర్నమెంట్ వచ్చి నెల రోజులు కూడా కాలేదు, ఎలక్షన్ జరిగి నెల రోజులు కూడా కాలేదు, ఇతను వచ్చి రాష్ట్రపతి పాలన పెట్టమని డిమాండ్ చేస్తున్నాడు ఏంటని. దానికి ఆయన ఏం చెప్పాడో తెలుసా? రాష్ట్రంలో శాంతి భద్రతలు చాలా దారుణంగా ఘోరంగా విఫలమైంది రాష్ట్ర ప్రభుత్వం, ప్రతిపక్ష కార్యకర్తల మీద దాడులు జరుగుతున్నాయని చెప్పాడు. వినుకొండలో జరిగిన ఒక మర్డర్ని, అది వ్యక్తిగత కక్షల నేపథ్యంలో జరిగిన మర్డర్ని దానికి రాజకీయ రంగు పులిమి వెళ్ళి అక్కడ ధర్నా చేశాడు. సాధారణ మరణాలకు కూడా రాజకీయ రంగు పులవటంలో వీళ్ళు ఎక్స్పర్ట్లు, వీళ్ళ మీడియా ఇంకా ఎక్స్పర్ట్, సాక్షి దొంగ మీడియా ఉంది. మొన్న ఇటీవల ఒకటి జరిగింది ఒక ఇన్సిడెంట్. నల్గొండ జిల్లాలో గుంటూరు జిల్లా అతను ఒకతను, పల్నాడు జిల్లా అతను హత్యకు గురయ్యాడు. ఇదే సాక్షి హైదరాబాద్ ఎడిషన్లోనేమో తెలంగాణ ఎడిషన్లో కుటుంబ కలహాల నేపథ్యంలో వ్యక్తి హత్య అని రాసి, ఆంధ్రప్రదేశ్ ఎడిషన్లో వైసీపీ కార్యకర్తని చంపేసిన టీడీపీ వాళ్ళని రాశారు. అంత దొంగ ప్రజెంటేషన్లు ఇస్తారు ఈ సాక్షి వాళ్ళు. ఇది వీళ్ళకి అలవాటు. దీని మీద రాష్ట్ర ప్రభుత్వం కేసు కూడా పెట్టినట్టుంది. మళ్ళీ దానికి జర్నలిస్టుల మీద కేసులు పెడతారని తప్పుడు రాతలు రాసుకుంటూ ఉంటారు. మోచేతి నీళ్ళు తాగే జర్నలిస్టులతో ధర్నాలు చేయించుకుంటూ ఉంటారు. ఇటీవల నందిగామ దగ్గర కూడా ఇలాంటి ఇన్సిడెంటే జరిగింది. ఒక వైసీపీ కార్యకర్త రోడ్డు యాక్సిడెంట్లో చనిపోతే అతన్ని తెలుగుదేశం వాళ్ళు చంపారు, ఇది రాజకీయ హత్య అని నందిగామ మాజీ ఎమ్మెల్యే, ఉమ్మడి కృష్ణా జిల్లా వైసీపీ నాయకులు మొత్తం వెళ్ళి హడావుడి చేశారు, పోలీసుల మీద ఒత్తిడి చేశారు హత్య కేసు కింద నమోదు చేయమని. కానీ పోలీసుల ఎంక్వైరీలో తేలింది ఏంటి, వాళ్ళు యాక్సిడెంట్ జరిగినప్పుడు యాక్సిడెంట్ ఎవరినైతే ఇతను బైక్తో ఢీ కొట్టాడో అవతల వెహికల్ యజమాని కూడా వైసీపీ కార్యకర్త, అతను వాంగ్మూలం ఇచ్చాడు, ప్రత్యక్ష సాక్షులు చెప్పారు, 108 వాళ్ళు వచ్చారు, 108 వాళ్ళు చెప్పారు, సీసీ ఫుటేజ్లు అన్నీ చూసిన తర్వాత అది యాక్సిడెంట్గా నిర్ధారించారు.
అంటే ఇవన్నీ చేశారు కాబట్టి సరిపోయింది, లేదంటే అది రాజకీయ హత్యగా ఖాతాలో వేసి జగన్మోహన్ రెడ్డి వెళ్ళి శవాన్వేషణలో ఉంటాడు కదా నిరంతరం, వెళ్ళి శోకాలు పెట్టి పోలీసులను తిట్టి వచ్చేవాడు. అంటే ఏదో ఒక రకంగా ప్రజలను రెచ్చగొట్టడం, ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయటం, ఇవే కుట్రలు ముందు నుంచి కూడా జగన్మోహన్ రెడ్డికి. అనంతపురంలో కూడా అలాగే చేశాడు. వ్యక్తిగత గొడవల నేపథ్యంలో హత్య జరిగితే ఈయన వెళ్ళి పరామర్శకని వెళ్ళి హెలికాప్టర్లో వెళ్ళి అక్కడ నాకు భద్రత లేదని వైసీపీ కార్యకర్తల హెలికాప్టర్ మీద పడి ఆ విండ్షీల్డ్ పగలగొట్టి నానా హంగామా చేశారు. దానికి మళ్ళీ జగన్ మీద దాడి కుట్ర అన్నట్టుగా ఈ దొంగ మీడియాలో రాస్తారు. పైగా అక్కడ ఒక ఎస్ఐ, సాధారణ ఎస్ఐకి ఈయన వార్నింగ్లు ఇస్తాడు, బట్టలు ఎప్పదీస్తా అంటాడు, కొడతానంటాడు. ఇతని స్థాయికి తగిన విషయం అనేది. ఏదో ఒక రకంగా వర్గాలు, కులాలు, మతాలు రెచ్చగొట్టడం, విద్వేషాలు పెంచడం, రాజకీయ పబ్బం గడుపుకోవటం ఇతనికి అలవాటు. ఇతను ప్రతిపక్షంలో ఉన్నా అంటే మోర్ డేంజరస్ అన్నమాట. గుంటూరు మిర్చియార్డ్ దగ్గర కూడా ఆ రోజు ఇలాగే చేశాడు. ఈ స్థానిక ఎన్నికల కోడ్ అమల్లో ఉంది, మీరు వెళ్ళటానికి లేదని చెప్తే వినకుండా వెళ్ళాడు. చాలా ఇమ్మెచ్యూర్గా, చాలా మూర్ఖంగా వ్యవహరిస్తాడు ఇతను. ఎన్నికల నిబంధనలు ఉన్నాయి, ఎన్నికల నిబంధనలు తొంగలో దొక్కి అక్కడికి వెళ్ళి పైగా నాకు భద్రత కల్పించలేదు అంటాడు. అసలు ఇతను బయట తిరగడానికి ఎందుకు అవకాశం ఇస్తున్నారో ఈ ప్రభుత్వం నాకు అర్థం కావట్లా. ఇది అతి మంచి ప్రభుత్వం అనిపించుకోవటానికా? గత 5 ఏళ్ళు ఏనాడు ప్రతిపక్ష నాయకుల్ని ఇంట్లోంచి బయటకు రానివ్వాల, హౌస్ అరెస్టులు చేశారు, ప్రజా సమస్యల మీద ఆందోళన చేయనివ్వాల, ఆందోళనకు పిలిపిస్తే ముందు రోజే హౌస్ అరెస్టులు చేశారు, కొంతమందిని పోలీస్ జైల్లో పెట్టేసేవాళ్ళు. ప్రతిపక్ష నాయకుడు స్వేచ్ఛగా బయట తిరిగే పరిస్థితి లేదు ఆ రోజున. కానీ ఈరోజు ఇతనికి కళ్ళాలు వదిలేశారు. ఇతను ఏమైనా పద్ధతిగా ఉండే నాయకుడు అంటే కాదు, ఎక్కడికి వెళ్తే అక్కడ రెచ్చగొడతాడు, నోటికి ఏ బూత్ వస్తే ఆ బూత్ మాట్లాడతాడు. ఇది ఇతను ఇలా వదిలేయటం ఎంతవరకు కరెక్ట్ అనేది ఆలోచించాలి. 2014-19 మధ్యలో కూడా ఇట్లాగే కుంపట్లు రగిలించాడు, కులాల కుంపట్లు రగిలించాడు. చంద్రబాబు నాయుడు గారు మాట వరుసగా ఏదో అంటే ఎస్సీల్లో పుట్టాలని ఎవరు అనుకుంటారని చంద్రబాబు నాయుడు అన్నాడని ఎస్సీలను రెచ్చగొట్టే ప్రయత్నం చేశాడు. తర్వాత కాపుల్ని రిజర్వేషన్ పేరుతో రెచ్చగొట్టాడు. పోనీ ఇతనేమన్నా ఇచ్చాడంటే బరాబర్ నేను ఇవ్వను పో అన్నాడు. ఆ రోజున ఈ ముద్రగడ పద్మనాభరెడ్డి కంచాలు మోగిచ్చాడు. తునిలో బహిరంగ సభ పెట్టి ఆ దారిని పోతున్న రైలుని తగలబెట్టారు వీళ్ళంతా. ఎంత ఘోరం అది! అందులో ప్రయాణికులు ఉంటే ఏంటి పరిస్థితి అంటే ఆ రకంగా కాపులను రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. ఆ తర్వాత బ్రాహ్మణులను రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. ఐవైఆర్ కృష్ణారావు, ఎల్వి సుబ్రహ్మణ్యం, రమణ దీక్షితులు ఇలాంటి వాళ్ళందరినీ పెట్టుకొని బ్రాహ్మణులను రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. అంటే ఒక రకంగా అన్ని కులాలని చంద్రబాబు నాయుడు గారి మీదకి పంపించడం అనమాట. ఆ చిలుకూరులో ఒక ఆయన కొనేసి ఆయనతోటి చంద్రబాబు నాయుడిని ఓడించడని పిలుపునిచ్చారు. అది అయిపోయింది, గెలిచాడు, తప్పుడు ప్రచారాలన్నీ చేసి గెలిచాడు. మళ్ళీ ఇప్పుడు మతాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. మొన్న ఒక పాస్టర్ చనిపోయాడు, పగడాల ప్రవీణ్ చనిపోయాడు, రోడ్డు ప్రమాదంలో చనిపోయాడు. దాన్ని ఒక పెద్ద ఇష్యూ చేశారు ఈ వైసీపీ అనుకూలంగా ఉండే పాస్టర్ల గుంపు, అట్లాగే ఫేడౌట్ అయిన రాజకీయ నాయకుడు హర్షకుమారు, ఈ జూపూడి ప్రభాకర్ రావు వైసీపీలో ఆయన గంటకో పార్టీ మారతాడు, వీళ్ళంతా కలిసి పాస్టర్ని హత్య చేశారు అని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిఫెన్స్లో నెట్టే ప్రయత్నం చేశారు. చంద్రబాబు నాయుడు గారికి ఏం అవసరం? అతను ఎవరో తెలంగాణలో ఉండే పాస్టరు, అతనికి చంద్రబాబు నాయుడు గారికి ఏం గొడవలు ఉంటాయి? అదేదో ఈయనే చేయించినట్టుగా క్రియేట్ చేయాలని చూశారు. వాడెవడో బెన్నిలింగం అని ఇంకోడు ఇంకోడు చాలామంది వచ్చారు, ఊచకోతలకు వస్తామన్నారు. వాడు మళ్ళీ వైసీపీ, అతను పాస్టర్ వేషం వేసుకుని వైసీపీ అనమాట. సో ఇలాంటి వాళ్ళందరూ రెచ్చిపోయారు. ఏదో ఒక రకంగా క్రైస్తవులను రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. కానీ అక్కడ ఏమైంది, పోలీసుల ఎంక్వైరీలో ఏం తేలింది, సీసీ ఫుటేజ్లన్నీ తీసిన తర్వాత 3 చోట్ల మందు కొన్నాడు, 3 చోట్ల పడ్డాడు అతను, యాక్సిడెంటల్ డెత్ అని తేల్చారు. అతని శరీరంలో మద్యం ఆనవాళ్ళు ఉన్నాయని పోస్ట్ మార్టం నివేదికలో వచ్చింది. ఇవన్నీ చేయటం మూలన అతని కుటుంబం అప్రతిష్ట పాలైంది. చివరికి అది యాక్సిడెంట్గా తేలిపోయింది. ఇంత చేసిన తర్వాత హిందువుల్లో యూనిటీ వచ్చింది, వ్యతిరేకత వచ్చింది. తెలంగాణలో, ఆంధ్రాలో 2 చోట్ల ఏంటి ఒక రోడ్డు ప్రమాదాన్ని ఇంత హడావుడి చేసి ఇట్లా చేస్తారా అని, దాన్ని ఏదో ఒక రకంగా మళ్ళీ కాంపెన్సేట్ చేసుకోవాలి, హిందువులను రెచ్చగొట్టాలనే ప్రయత్నంలో ఈ bhumana karunakar reddy వచ్చాడు. తిరుపతిలో ఇతని సంగతి అంతా, ఇతని వ్యవహారాలు ఫ్రమ్ the beginning, ఇతను ఏం చేశాడు, ఎలాంటి వాడు, ఎలా ఎదిగాడు అన్నీ తెలుసు అందరికీ. ఇతను వచ్చి, ఇతను ఒక కమల్ హాసన్ అనమాట, మహానటుడు. ఇతను కూడా మంగళగిరిలో కరకట్ట కమల్ హాసన్ లాగా. ఇతను ఆవులు 3 నెలల్లో 100 ఆవులు చనిపోయినాయి తిరుమల తిరుపతి గోశాలలో, శ్రీవారి గోశాలలో, అక్కడ సరిగా చూడలేదని ఆరోపణలు చేశాడు. హిందువుల సెంటిమెంట్లు దెబ్బతీస్తున్నారని, ఇతను ఏదో పెద్ద హిందూ సెంటిమెంట్లు ఉన్నట్టు, ఇతను అసలు క్రైస్తవుడు అన్న ఆరోపణలు ఉన్నాయి. ఇతను కుమార్తె పెళ్లిని క్రైస్తవ మత పద్ధతిలో చేశాడు. ఇతన్ని టీటీడీ చైర్మన్ చేశారు తండ్రి కొడుకులు ఇద్దరు, జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర రెడ్డి. ఇతను హిందూ ధర్మం గురించి ఆందోళన వ్యక్తం చేస్తాడు. తీరా అక్కడ ఏంటి, అలాంటి సంఘటన ఏం జరగలేదు. మామూలుగా నెలకి ఏదన్నా ఒక 3-4 గోవులు అనారోగ్యంతోనో ముసలితనంతోనో చచ్చిపోతుంటే 3-3 వేల గోవులు ఉన్నాయి అని టీటీడీ వాళ్ళు ఖండించారు తీవ్రంగా. అది అయిపోయింది. అది అయిపోయిన తర్వాత అంబేద్కర్ విగ్రహాల మీద పడ్డారు. తూర్పుగోదావరి జిల్లాలో అంబేద్కర్ విగ్రహానికి చెప్పులు దండ వేశారు. ఆ రకంగా రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. తీరా ఏమైంది, ఎంక్వైరీ చేస్తే అతను వైసీపీ కార్యకర్త. అంటే వైసీపీ వాళ్ళే వేసేసి మళ్ళీ రెచ్చగొట్టడం అనమాట. అలాగే ఇప్పుడు అంబేద్కర్ జయంతి సందర్భంగా చాలా చోట్ల, చాలా గ్రామాల్లో అంబేద్కర్ విగ్రహాల దగ్గర కట్టిన ఫ్లెక్సీలని, బ్యానర్లని చించేసి అవి తెలుగుదేశం వాళ్ళు చేశారని గొడవ చేస్తున్నారు. పోలీస్ కరెక్ట్గా ఉంటే వీళ్ళు మాట దారికి వస్తారు. పోలీసుని కరెక్ట్గా పనిచేయించడంలో ఈ ప్రభుత్వం విఫలం అవుతుంది. ఇప్పుడు ఈ తిరుపతి ఇష్యూ మీద, కరుణాకర్ రెడ్డి లేవనెత్తిన ఇష్యూ మీద ఇంకో విదూషకుడు రంగంలోకి దిగాడు, సుబ్రహ్మణ్య స్వామి. ఆ విదూషకుడు తిరుమలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని అపచారాలు జరిగినా, ఎన్ని ఘోరాలు జరిగినా ఇతను కనపడవు, ఇతను మాట్లాడడం. కానీ చంద్రబాబు నాయుడు అధికారంలో ఉంటే మాత్రం వెంటనే వచ్చేస్తాడు. ఇప్పుడు ఎవడో కరుణాకర్ రెడ్డి అనేవాడు ఏదో చెప్పాడు, దాన్ని బేస్ చేసుకుని నేను పిల్లి అయిపోతున్నాను, దాని మీద మరింత విచారణ జరిపి తిరుమలలో అసలు సరిగా లేదు, వ్యవస్థ అంతా పాడైపోయిందని చెప్పి ఇతను ఒక ట్వీట్ పెడతాడు. అంటే వీళ్ళ నెట్వర్క్ చూడండి ఎట్లా ఉంటుందో. తమిళనాడు నుంచి, తమిళనాడు సుబ్రహ్మణ్య స్వామి లాంటి వాళ్ళ దగ్గర నుంచి ఢిల్లీ దాకా ఉంటుంది. అందరినీ మేనేజ్ చేస్తూ ఉంటారు. టైంకి ఒకడు బయటకు వచ్చి మాట్లాడుతూ ఉంటాడు. ఏదో ఒక రకంగా ప్రజలను తప్పుదోవ పట్టించడం, ప్రజల ఆలోచనలను తప్పుదోవ పట్టించడం, తప్పుడు ప్రచారం చేయటం, వీటన్నిటిలో వీళ్ళు నిష్ణాతులు. ఇంత భయంకరమైన ప్రత్యర్థులతో Chandrababu Naidu గారి సాదాసీదా రాజకీయాలు, సంప్రదాయ రాజకీయాలు చేస్తే వర్కౌట్ అవ్వదు. వీళ్ళు కంట్రోల్లోకి రారు, రాష్ట్రాన్ని అతలాకుతలం చేస్తారు. అభివృద్ధితో పాటు అరాచకుల పీచ వాణిజ్య రాజకీయం చేయకపోతే రాబోయే రోజుల్లో పరిపాలన చేయటం కత్తి మీద సాములాగా మారుతుంది.
Like, share and subscribe to Rajaneethi Channel.